Very good. ఇది గుర్తుపెట్టి ఎస్ఐ గారు అంటే ఎస్ఐ తర్వాత సిఐ పెద్ద అనమాట, సిఐ తర్వాత కింద అంటే చిన్నది అనమాట. ఆ సార్ పేరు మల్లేశం సార్, ట్రాఫిక్ ఎస్ఐ గారు. ఆయన ట్రాఫిక్ ఇన్ఛార్జ్ కనుక ట్రాఫిక్ ఎస్ఐ గారు. ఓకే, వాళ్ళిద్దరు సంయుక్త ఆధ్వర్యంలో ఎవరి దాకా మాట్లాడిన మేడం వాళ్ళు భరోసా టీం వాళ్ళ ఆధ్వర్యంలో ఈ ప్రోగ్రాం పోలీసు చైతన్య అవగాహన సదస్సు కార్యక్రమం. అనుకోకుండా జరిగేదే యాక్సిడెంట్, అనుకోకుండా జరిగేదే ప్రమాదం. ఆ ప్రమాదంలో కాలు పోతే కాలు పెట్టుకోవచ్చు, చేయి పోతే చేయి పెట్టుకోవచ్చు, రక్తమైన బాటలకు బాట అమ్మాయిల ఫోటోలు పెడతారు,
అమ్మాయిల ఫోటోలు పెడతారు, అమ్మాయిల ఫోటోలు పెడతారు, మాయ మాటలతో
అసభ్య చాటించే 1930 ఈ టోల్ ఫ్రీ నెంబర్ ఏదైతే ఉందో ఇది సైబర్ నేరం మీద పనిచేస్తుంది. మీరు ఎక్కడైనా మోసపోయిన వాళ్ళు, ఎక్కడైనా ఇబ్బందుల వాళ్ళు ఉన్న వాళ్ళు, సైబర్లో ఇరుక్కున్న వాళ్ళు ఉంటే 1930 టోల్ ఫ్రీ నెంబరు
కల్పించిన ప్రిన్సిపల్ గారికి, తోటి అధ్యాపకులకు అందరికీ కూడా thank you sir, thank you very much. పిల్లలందరికీ గుడ్ మార్నింగ్ టు ఆల్. మీరంతా ఏ క్లాస్ అమ్మా? 4th to 10th? అవునా? మీకు ట్రాఫిక్ రూల్స్ పైన అవగాహన తెలుసా? అవగాహన ఉందా? ఉందా? మీరు ఇప్పుడు బైక్స్ అనేవి చూస్తున్నారా బయట? మన స్కూల్కి వచ్చేటప్పుడు ఆ రోడ్ల పైన చాలా వరకు 2 wheeler, 3 wheeler, 4 wheeler కనబడతా ఉన్నాయా? చాలా మంది మీ పేరెంట్స్ మిమ్మల్ని బైక్ పైన తీసుకొస్తున్నారు, అవునా? తీసుకొస్తున్నారా? మరి మీ పేరెంట్స్ వాళ్ళు బైక్ పైన వచ్చేటప్పుడు హెల్మెట్ పెట్టుకుంటున్నారా? పెట్టుకోవట్లేదా? మరి ఎందుకు పెట్టుకోవట్లేదు? పెట్టుకోలేదు. ఇంతకుముందు అంకుల్ చెప్పినట్టు బాడీలో ఏ పార్ట్ అయినా కానీ చేయకపోతే చేయబట్టుకోవచ్చు, కాలు పోతే కాలు, బ్లడ్ పోయినా కూడా బ్లడ్ తీసుకోవచ్చు. కానీ ఒకవేళ తలకు దెబ్బ తగిలింది అనుకోండి, తలకు దెబ్బ తగిలితే బాగా మన తలలో కూడా ఏముంటుంది? సెన్సిటివ్ పార్ట్ ఏది? బ్రెయిన్. మరి బ్రెయిన్కి ఏమైనా ప్రాబ్లం అయింది అనుకోండి, బతకగలమా? లేదు. మరి అట్లాంటప్పుడు మీ పేరెంట్స్ వాళ్ళు కానీ, మీ అంకుల్ కానీ, మీ తాతయ్య కానీ ఎవరైనా స్కూల్కి తీసుకొస్తున్నప్పుడు మీరు హెల్మెట్ పెట్టుకొని వాళ్ళకు చెప్పాలా? చెప్తారా? దాని ఇంపార్టెన్స్ తెలుసా మీకు హెల్మెట్ గురించి? అవునా? బాడీలో ఏ పార్ట్ పోయినా కూడా మనం తిరిగి అందించుకోవచ్చు, పెట్టుకోవచ్చు, ఏదో చేయొచ్చు. కానీ బ్రెయిన్కి అంటే తలకు దెబ్బ తగిలితే మాత్రం ఇంకా నో మోర్, చెప్పడానికి లేదు. అవునా? మీరందరూ కూడా కంపల్సరీ ఫస్ట్ హెల్మెట్ ఉంటేనే బైక్ డ్రైవింగ్ చేయాలా అని చెప్పాలి మీ పేరెంట్స్కి, మీ బ్రదర్స్కి, వాళ్ళందరికీ చెప్తారా? ఓకే. మీరు రోడ్డు పైన వస్తూ ఉంటారు కదా, రోడ్డు పైన వస్తూ ఉంటే నార్మల్గా మీకు లైట్స్ కనబడతా ఉంటాయి, సిగ్నల్ లైట్ చూసినా మీరు రోడ్డు పైన వెళ్ళినప్పుడు సిగ్నల్ లైట్స్ ఏ ఏ కలర్లో ఉంటాయి?
రెడ్, ఎల్లో, గ్రీనా? రెడ్ అంటే ఏంది? స్టాప్, ఆగమని. ఓకేనా? మరి గ్రీన్ అంటే? మరి ఎల్లో అంటే? రెడీ, రెడీ అండ్ స్లో కూడా, అవునా? Go slow and ready to move, రెండు. ఓకేనా? ఒకటి కాదు, రెండు. ఓకేనా? ఒక ఎల్లో లైట్ మాత్రమే కనబడుతుంది, చూసిరా మీరు? ఎల్లో లైట్ అర్థమైంది? Go slow. ఓకేనా? ట్రాఫిక్ సిగ్నల్స్ ఉన్న దగ్గర, మూడు సిగ్నల్స్ దగ్గర ఓన్లీ ఎల్లో లైట్ బ్లింక్ అయితే ఉంటది, అవునా? అదేంటి? రెడీ టు మూవ్, అవునా? Go slow and ready to move. అర్థమైందా? మీరు రోడ్డు పైన వస్తూ ఉంటే మీకు రోడ్డు వెంబడి అది సైన్ బోర్డ్స్ కనబడతా ఉంటాయి, చూసిరా? ట్రయాంగిల్ షేప్లో, రౌండ్ షేప్లో, రెక్టాంగిల్ షేప్లో కనబడతా ఉంటాయి, చూసిరా అవి? చూసిరా? ఇప్పుడు రౌండ్ షేప్లో వాటన్నిటి ఏమంటాం అంటే స్పీడ్ లిమిట్ అంటాం. స్పీడ్ లిమిట్ ఏంది? మోర్ అంటే 40 మాత్రం పోవాలా, మోర్ దెన్ 40 పోవచ్చా? పోరాదు. వీటిని ఏమంటాం అంటే మ్యాండేటరీ బోర్డ్స్ అంటాం. ఏమంటాం? Mandatory boards. Mandatory boards అంటే ఏంటి? కంపల్సరీ ఈ సైన్ బోర్డు మీరు పాటించాలా, లేకపోతే ఇక్కడ ప్రమాదం జరుగుతుంది అని చెప్తుంది, అవునా? అవునా? ఇంకొకటి రెక్టాంగిల్ షేప్ లో ఉంటాయి బోర్డ్స్, చూసిరా? రెక్టాంగిల్ షేప్ లో గ్రీన్ కలర్ లో ఉంటాయి మెయిన్ రోడ్స్ పైన. ఏం చెప్తాయి అవి? ఢిల్లీ ఒక 2000 కిలోమీటర్స్ అని ఉంటది, అవునా? ధర్మపురి 40 కిలోమీటర్స్ అని ఉంటది, కరీంనగర్ 50 అని ఉంటది, హైదరాబాద్ 200 అని ఉంటది. దాని అర్థమైంది? ఇన్ఫర్మేషన్ ఇస్తా ఉంది ఆ బోర్డ్స్ మీకు. ఏమిస్తాయి? ఇన్ఫర్మేషన్. ఆ బోర్డ్స్ మనం ఏమంటాం? ఇన్ఫర్మేటివ్ బోర్డ్స్ అంటాం. ఏమంటాం? ఇన్ఫర్మేటివ్ బోర్డ్స్ అని అంటే that is the given to the information. ఓకేనా? అవి మీరు పాటించవచ్చు, పాటించకపోవచ్చు, మీ ఇష్టం. కానీ మిగతా రెండు మాత్రం కంపల్సరీ పాటించాలా. రౌండెడ్ బోర్డు ఉందంటే మ్యాండేటరీ బోర్డు, అది కంపల్సరీ కూడా మీరు మ్యాండేటరీ బోర్డుని పాటించాల్సిందే.
మా యొక్క గౌరవ ఎస్పీ గారు ఆదేశానుసారం పోలీస్ పాఠశాల, ఈ పోలీస్ పాఠశాలలో భాగంగా రోడ్డు భద్రతా నియమాలు ఎవరికి చెప్పాలి? కామన్గా అందరికీ, పెద్దవాళ్ళకు, బండి నడిపే వాళ్ళకి చెప్పాలి, అవునా? మీకు వద్దా? మీకు కూడా కావాలి. ఎందుకంటే పెద్దవాళ్ళందరూ కూడా చూసుకుంటే వెళ్తారు, వాళ్ళు రోడ్డు భద్రతా నియమాలు పాటిస్తారు, వాళ్ళు చదువుకున్నారు, వాళ్ళు బండి నడుపుతారు, వాళ్ళు ఏం చేయాలో తెలుసు. అదేవిధంగా మీకు కూడా ఇప్పటి నుంచే తెలియాలి. అంటే చిన్న వయసు నుంచే రోడ్డు భద్రతా నియమాలు, ట్రాఫిక్. ఇప్పుడు ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో ప్రతి ఇంట్లో ఒక బైక్ ఉంది, ఉన్నదా? బైక్ లేని వాళ్ళు ఉన్నారు ఎవరింట్లో? ఉన్నా కూడా అది తక్కువ మంది. బైక్ లేని వాళ్ళ ఇంట్లో ఏముంటది? సైకిల్ ఉంటుంది, అవునా? మరి బండి సైకిల్ లేకున్నా కూడా నడిచే వాళ్ళకు రోడ్డు భద్రతా నియమాలు అవసరమా?
అవసరమా కాదా? ఎప్పుడు అవసరం పడితే నడిచిపోయే వారికి? Very good. Road cross చేసేటప్పుడు రోడ్డు ఎక్కడ క్రాస్ చేస్తాం? ఎక్కడైతే రోడ్డు జీబ్రా క్రాసింగ్, ఆ రోడ్డు క్రాసింగ్ చేయాలి. ఎప్పుడు సిగ్నల్ పడాలి. ఆ సిగ్నల్ పడ్డప్పుడు ఏ విధంగా వెళ్ళాలి? Green light, yellow light, red light, వీటన్నిటి మీద మీకు అవగాహన ఉంటే మీరు రోడ్డు క్రాస్ చేసేటప్పుడు ఎవరు కూడా మీ వెంట లేకున్నా కూడా మీరు రోడ్డు క్రాస్ చేయగలుగుతారు. అవునా? ఇవన్నీ కూడా తెలుసుకోవాలి. ఇప్పటిదాకా మీకు బాగా చక్కగా చెప్పారు. వాటి సింబల్స్ ఏముంటాయి, కాషన్ బోర్డ్స్ ఏముంటాయి, అవన్నీ కూడా నేర్చుకోవాలి. అదే విధంగా నేర్చుకోవడంతో పాటు మీ ఇంట్లో వాళ్ళకి చెప్పాలి. ఏం చెప్పాలి? హెల్మెట్ లేకుండా బండి నడపవద్దు ఒకటి, రెండు లైసెన్స్ ఉండాలి, మూడు ఇన్సూరెన్స్ ఉండాలి అని ఖచ్చితంగా ఇంట్లో మీ బండి ఉంటే ఇంట్లో మీ మమ్మీకి డాడీకి గుర్తు చేయాలి. ఎందుకు? ఫర్ ఎగ్జాంపుల్ హెల్మెట్, ఇప్పుడు ఎస్ఐ గారు చెప్పినట్టు హెల్మెట్ అనేది దేనికి అవసరం? తలకు అవసరం. బాడీలో సెన్సిటివ్ పార్ట్, ఇంపార్టెంట్ పార్ట్ హెడ్లోనే, అవునా? అదేవిధంగా బండికి లైసెన్స్ కూడా ఉండాలి. లైసెన్స్ లేకపోతే ఏమవుతుంది? చట్టరీత్యా నేరం, అవునా? లైసెన్స్ ఎప్పుడు వస్తుంది? 18 సంవత్సరాలు అయినప్పుడు వస్తుంది. మరి మీరు 18 సంవత్సరాలు అయిన తర్వాత మీరు లైసెన్స్ తీసుకున్న తర్వాత అప్పుడు మీరందరూ కూడా బండి నడపాలి. అప్పటి వరకు ఎవరు బండి నడపకూడదు. ఒకవేళ మీరు మీ ఇంట్లో మీ అమ్మ నాన్న లేనప్పుడు నేను బండి నడుపుతాను, బండి తీసుకొని బయటకు వెళ్ళి పోలీసులు పట్టుకున్నారనుకో, అప్పుడు ఏమవుతుంది? మీ మీద కేసు అవుతుంది, మీ మమ్మీ డాడీ మీద కూడా కేసు అవుతుంది. ఎవరి పేరు మీద బండి ఉంటే వాళ్ళ మీద కేసు అవుతుంది. కాబట్టి ఎవరు కూడా మైనర్ అంటే 18 సంవత్సరాల లోపు ఉన్న ఎవరు పిల్లలు కూడా బండి నడపకూడదు. ఒకవేళ మీ చుట్టుప్రక్కల కానీ మీ ఇంట్లో అన్నయ్యలు కానీ ఎవరైనా బండి నడిపితే మీరు వాళ్ళకి చెప్పాలి బండి నడపకూడదు అని. అందులో భాగంగానే మీకు ఈరోజు పోలీస్ పాఠశాల ప్రోగ్రాంలో భాగంగా వీటి గురించి రోడ్డు పైన వెళ్ళేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా చూసుకుంటూ వెళ్ళాలి. ఎక్కువ వాహనాలు తిరుగుతున్నాయి కాబట్టి ఆ వాహనాలకు యాక్సిడెంట్ కాకుండా ఉండాలంటే మీరు స్కూల్ నుంచి వెళ్ళేటప్పుడు సడన్ గా పరిగెత్తకూడదు. ఎప్పుడైనా రోడ్డు క్రాస్ చేసేటప్పుడైనా లెఫ్ట్ రైట్ చూసుకొని ముందుకు నడవడం స్టార్ట్ చేయాలి. అవునా? అంతే కదా. సైకిల్ మీద ఎంతమంది వస్తారు స్కూల్కి? ఉన్నారు ఎవరైనా సైకిల్ మీద వచ్చేవాళ్ళు? ఒక్కరే, ఇద్దరు మాత్రమే ఉన్నారు. సాధ్యమైనంత వరకు బండి మీద రావాలి, మంచి మీద రావాలి. సైకిల్ మీద వస్తే హెల్మెట్ లేకుండా బండి నడపద్దు, లైసెన్స్ లేకుండా బండి నడపద్దు, ఇన్సూరెన్స్ కూడా బండి నడపద్దు అనేది మీరు ఖచ్చితంగా మీ ఇంట్లో చెప్పాలి మీ అమ్మ నాన్నకు. మన ఇంట్లో బండి ఉంది అంటే హెల్మెట్ ఉండాలి, లైసెన్స్ ఉండాలి, ఇన్సూరెన్స్ ఉండాలి బండి. ఓకేనా? ఇవి ఖచ్చితంగా ఉండాలని మీ ఇంట్లో మీ అమ్మ నాన్నకి అందరూ కూడా మీ ఇంట్లో వాళ్ళకి ఈ రోజు చెప్తారు. చెప్తారా? ఖచ్చితంగా చెప్తారా? Very good. మీరు కూడా భవిష్యత్తులో ఈ రోజు నేర్చుకున్న విషయాల్లో మీరు ఎప్పుడు కూడా ట్రాఫిక్ నియమాలు పాటించకుండా ఉండకూడదు, ట్రాఫిక్ లో తప్పు చేయకూడదు. ఈ రోజు మీరు ఉన్నారు కాబట్టి, అవునా?
ఈ స్కూల్లో నుండి ఈ రోజు ఈ క్లాస్ వినని వాళ్ళు మాత్రమే ఏమైనా తప్పు జరగాలి, కానీ ఇప్పుడు మీరు కూర్చున్న వాళ్ళు ఎట్టి పరిస్థితులు కూడా తప్పు చేయకూడదు ట్రాఫిక్ లో. ఓకేనా? అందరూ కూడా ఆల్ the best, మంచిగా చదువుకోండి. అందరూ కూడా అమ్మ నాన్న చెప్పినట్టుగా, టీచర్ చెప్పినట్టుగా మంచిగా చదువుకొని భవిష్యత్తులో మంచి ప్రయోజకులు కావాలి. ఓకేనా? Thank you very much.
నాలుగు మాటలు చెప్పినందుకు ధన్యవాదాలు. అలాగే కార్యక్రమాన్ని ఉద్దేశించి గౌరవ మన పాఠశాల
ప్రతి విద్యాపీఠం ద్వారా మన స్కూల్ నిర్వహించబడుతుంది. విద్యాపీఠంలో మాకు ఆచార్యులకు కానీ విద్యార్థులకు కానీ ప్రతి సందర్భంలో శిక్షణ ఇస్తుంటారు. మనందరం కూడా సమాజంలో ఒక మంచి వ్యక్తిగా తయారు కావాలనే సదుద్దేశంతో నడిపిస్తున్నటువంటి పాఠశాల మనది. సో అందులో భాగంగా మీరందరూ కూడా మమ్మల్ని గుర్తు చేస్తున్నట్టుగా మధ్యలో వచ్చి ఈ సందర్భంగా మాట్లాడి ఈ అవగాహన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి ప్రత్యేకంగా సిఐ సార్కి అట్లాగే ఎస్ఐ సార్కి కృతజ్ఞతాభివందనలు తెలియజేస్తున్నా సార్. అట్లాగే విద్యార్థులు కూడా చెప్పినటువంటి విషయాలు మీరు ఎంతెంత అయితే ఇష్టపూర్తిగా తపనతో చెప్తున్నారో సార్, తప్పనిసరిగా మేము రాబోయే రోజుల్లో విద్యార్థులందరికీ ఈ సమాజం పట్ల అవగాహన, అట్లాగే నేరాల పట్ల అవగాహన, అట్లాగే బాధ్యతల పట్ల అవగాహన నేర్పించడంలో సదాచారం అనే ఒక సబ్జెక్టు మా ముందు ఉంటుంది. సో దానిలో ఇది కలిపి కూడా పూర్తి చేసి మీకు సహకరిస్తామని చెప్పి సవినయంగా ఈ సందర్భంగా గుర్తు చేస్తూ ప్రత్యేకంగా ధన్యవాదాలు. ధన్యవాదాలు సార్. అలాగే శ్రీ మల్లేశం సార్ గారిని కూడా సత్కరించవలసిందిగా శ్రీ శ్రీనివాస్ గారిని కోరుతున్నాను. 1 2 1 2 3. శ్రీనివాస్ సారు మా దగ్గర చదువుకున్నటువంటి పూర్వ విద్యార్థి. వారు చాలా సంవత్సరాల విద్యానుభవం పొందిన తర్వాత ఈ మరింత పురోభివృద్ధికి తీసుకురావాలని చెప్పి శ్రీనివాస్ ప్రత్యేకంగా మళ్ళీ మనతో కలిసి పనిచేయడం జరుగుతుంది.
Thank you. అట్లాగే ట్రాఫిక్ ఎస్ఐ గారి నేతృత్వంలో జరిగినటువంటి పోలీసు చైతన్య అవగాహన సదస్సు కార్యక్రమం చట్టాలపైన ఈ కార్యక్రమం సజావుగా సాగిందని మేము అనుకుంటున్నాము. మాకు ఈ సదా అవకాశాన్ని కల్పించిన గీతా విద్యాలయం ప్రిన్సిపల్ గారికి, అధ్యాపక బృందం వారందరూ కూడాను పేరు పేరున మరొక మారు పోలీస్ కళా బృందం పక్షాన ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మంచిని గ్రహించి చెడును వదిలేయాలని.